నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
మనతో ఉన్నారు
ఓ అమ్మాయిలు, లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారా? అసలు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
డైనా కీర్తి గారు, సాయి గారు.
Keerthamma, I love you so much.
I love you too.
ఎంతలోనైనా నువ్వెంట ఉంటే ఎదురు నిలిచి వాడు గెలిచి వస్తాడు.
డైనా అనే సర్నేమా?
లేదు, ఒరిజినల్ నేమే అది.
మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది?
అంటే మాత్రం సోషల్ మీడియా ద్వారా స్టార్ట్ అయింది.
Start అయితే అయింది.
సోషల్ మీడియా. కానీ ఇంట్లో ఎట్లా ఒప్పించుకున్నారు?
మ్యారేజ్ విషయానికి వస్తే ఒప్పుకోలేదు. 2 years పాటు
ఇంట్లో నుంచి బయటకు రాకుండా లాక్ చేశారంటగా కొన్ని మంత్స్.
1 year వరకు లాక్ అయిపోతే
తనలో ఏం నచ్చి చేశారు అసలు?
తను ఉంటే లైఫ్లో బాగుంటుందని నేను అనుకున్నాను.
స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్స్
చాలా ఉన్నాయి. 8 days వరకు కూడా ఫుడ్ లేకుండా చూసిన డేస్ ఉన్నాయన్నమాట. లైక్ ఒక పూట తింటూ.
నెవర్ అసలు జరగకుండా ఉండాల్సిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
మమ్మీకి ఆపరేషన్ జరిగి కార్లో తీసుకొని ఆ టైంలో చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందనమాట.
ఇంట్లో తెలియకుండా వీడియోస్ చేస్తున్నప్పుడు మరి ఇంట్లో దొరికిపోయినప్పుడు ఏమనలేదా?
జనాల ఇన్ఫ్లుయెన్స్ వల్ల అలా మారిపోతూ ఉంటారు, వద్దులే మన పిల్లని ఎందుకు అట్లా.
కూతురికి ఏమి ఇష్టం అనేది ఆలోచించరు ఎవరు కూడా. ఎవరేమైనా అంటారేమో, రేపొద్దున తనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని అదే ఆలోచిస్తారు ఎప్పుడు కూడా.
బాధిస్తున్న పోనీవే, ప్రసవాన్ని ఛేదించి సాధించే అగ్ని మొక్కవే.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్నారు యూట్యూబర్స్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట, డైనా కీర్తి గారు అండ్ సాయి గారు. సో నమస్తే అండి,
నమస్తే మేడం.
నమస్తే, బాగున్నాం.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
బాగానే ఉన్నారు. ఇంకా గట్టిగా అంటే చాలా వరకు అంటే మీ వీడియోస్ చూసినప్పుడల్లా మీరు సైలెంట్గా కూర్చొని ఉంటారు, అక్కనే అన్ని వీడియోలు చేస్తూ ఉంటుంది కదా,
చాలా బాగా మాట్లాడతారు, కానీ జనాలు చూస్తే కొంచెం రిజర్వ్డ్ అయిపోతారు.
మాట్లాడతారు. ఓన్లీ మీ దగ్గర మాట్లాడతారు అనుకుంటా నాకు తెలుసు.
లేదు లేదు, ఫ్యామిలీలో కూడా చాలా గట్టిగా మాట్లాడతారు.
ఓహో, చిన్నప్పటి నుంచి ఉండాలనే ట్రావెల్, లేదంటే ఎక్కువ మంత్స్ ఉండాలనా?
టైం టేకెన్, కొంచెం దగ్గర పడితే అంత సెట్ అయిపోద్ది.
ఓకే, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
Love marriage. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది?
ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఏజ్ వద్దు, బట్ స్టార్టింగ్ మాత్రం సోషల్ మీడియా ద్వారా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయితే అయింది.
Social media.
Yeah! అంటే టిక్‌టాక్ ఇన్‌ఫ్లుయెన్స్ అంటే ఆ టైంలో తెలియకుండా, అమ్మ నాన్నకి తెలియకుండా చేసేదాన్ని. సో అందులో డైలీ కమెంటర్ అనమాట సాయి.
అంటే మాట్లాడకుండా సైలెంట్ కిల్లర్ అయితే.
Silent killer. So daily comment చేసేవాళ్ళు. నాకేదో ప్రాబ్లం వచ్చి duet section and comment section ఆపేసినప్పుడు ఆయన కంటిన్యూస్గా ఆన్ ఆఫ్ అంటే లైక్
అంటే ఫాలో అన్ఫాలో కొడతా ఉన్నా.
యా,
సో అలా తెలిసింది కీర్తికి ఏంటనేది.
ఓకే.
సో అలా
అంటే అలా చేయడం వల్ల ఏంటి అంటే ఓకే డైలీ కమెంటర్ కదా ఇతను, తనకి తెలియాలి కదా అని చెప్పేసి నేను మెసేజ్ చేసి చెప్పాను అనమాట, మీరు కంగారు పడకండి, ఇలా నాకు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండి డ్యూయట్ సెక్షన్ కమెంట్ సెక్షన్ ఆపాను, బట్ ఇన్ ఫ్యూచర్ నేను ఆన్ చేస్తాను అని అన్నాను. అలా మాటలు మాటలు కలిసి అలా పెళ్లి దాకా వచ్చింది.
మీరు కమెంట్ పెట్టారు కదా, మీరు డైనా కీర్తి గారికి ఒకరికే పెట్టారా, అట్లా ఎంతో మందికి పెడితే ఈవిడ కనెక్ట్ అయిందా?
<laughs> నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఫాలో అయ్యేది నాకు తెలిసిన వాళ్ళకి, లేదంటే అదర్ పీపుల్, అంటే ఒకళ్ళు ఇద్దరు. ఫస్ట్ ఈమెను చూడగానే నా లైఫ్లోకి వస్తే బాగుంటుందని నేను అనుకున్నా. అప్పుడు నేను ఎంబీఏ ఫినాన్స్ చదువుతున్నాను అట్ the time around. నా ఫ్రెండ్స్కి కూడా చూపించి ఇలాంటి అమ్మాయి లైఫ్లో వస్తే బాగుంటుంది కదా అనుకొని అలా కామెంట్ పెట్టాను అనమాట. జస్ట్ ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి కామెంట్ చేశాను. సో
అంటే తను రీల్ ఏమైనా సాడ్గా చేసిందా ఏంటి?
Not like that.
మరి ఏమైంది ప్రాబ్లమ్?
అంటే నేను కామెంట్ సెక్షన్లో తనకి రిప్లై ఇచ్చినప్పుడు అతను అప్పుడు అడిగారు, ఏంటి ఏమైనా ప్రాబ్లమా మీకు అని.
అంటే కొన్ని days like 4 to 5 days videos పెట్టలేదు మధ్యలో. సో అప్పుడు కామెంట్ సెక్షన్లో నేను కామెంట్ చేశాను 2-3 టైమ్స్, ఏం రిప్లై రాలేదు. రిప్లై రాలేకపోతే రిప్లై రాని నాకు తెలిసిన వాళ్ళే మ్యాక్స్ ఉంటారు, నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ. సో ఈమె ఎందుకు అని చెప్పి first unfollow follow unfollow follow కొట్టడం చేశారు. ఆల్మోస్ట్ ఈమెకు అప్పటికే 30 to 45K subscribers ఉన్నారు, ఫాలోవర్స్ I mean.
ఫాలోవర్స్
తర్వాత చూస్తే ఎవరు కూడా అలా చేసి ఉండరు నాకు తెలిసి. సో నేను చేశాను కాబట్టి ఈరోజు ఇలా.
కలిసి ఉన్నాం.
ఓకే, అంటే దాంట్లోనే చాటింగ్ అయిందా లేదంటే కాంటాక్ట్ నెంబర్ ఏమైనా కామెంట్లో పెట్టుకున్నారా?
ఈ ఆయన కమెంట్ సెక్షన్లో ఈయన నెంబర్ పెట్టారనమాట. పెడితే నేను తీసుకోలేదు. 1 మంత్ పాటు కమెంట్ సెక్షన్స్లోనే ఎప్పుడోకప్పుడు రిప్లై ఇస్తూ ఉండేదాన్ని. బట్ లేటర్ ఆన్ కొత్తగూడెం వచ్చానని ప్రాంక్ చేశాడు. ఓకే కొత్తగూడెం వచ్చారు, సరే అయితే మా ఊరు వచ్చారు, కనీసం కలవరా ఇంటికి రండి అని చెప్పేసి ఇన్వైట్ చేద్దామని ఆ నెంబర్ని కాపీ చేసి తనకి అప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆయన నిజంగా రాలేదని చెప్పేసి చెప్పారనమాట. అలా
అయ్యోయ్యో, మంచి ట్రాకే పట్టుకున్నారు అయితే రిప్లై కోసము.
చాలా
<laughs>
ఓకే అక్క, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీడియోస్ చేశారు మీరు స్టార్టింగ్, ఆ వీడియోస్ వల్ల మీకు ఇంత జర్నీ అయ్యింది. కానీ ఇంట్లో ఎట్లా ఒప్పించుకున్నారు?
మ్యారేజ్ విషయానికి వస్తే ఒప్పుకోలేదు. 2 years పాటు చాలా కష్టాలు ఫేస్ చేసాం. లైక్ అందరిలాగే ఇంట్లో అరవటాలు, తిట్టడాలు, వద్దు అవసరమా మనం వద్దు ఇవన్నీ అని చెప్పేసి లాక్ అయ్యాను కూడా. లైక్ ఆ తర్వాత మెల్లమెల్లగా ఇంకా ఈయనే ఒకసారి రావడము, వీళ్ళ నాన్న ఒకసారి రావడము, అలా మాట్లాడాక అప్పుడు డాడీ కన్విన్స్ అయ్యారు. లైక్ ఓకే 2 years అయిపోతుంది, ఇంకా అబ్బాయి మర్చిపోలేదు, సో ఫోన్ కాంటాక్ట్స్ కూడా లేకపోయినా తన మీద ప్రేమ ఇంకా అలానే ఉంది, ఓకే let us try అని చెప్పేసి అప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తే అందరితో కలిసి మాట్లాడి అలా మ్యారేజ్ చేసి పంపించారు.
ఓకే. ఒకసారి మీరు ఇంట్లో అదే చాటింగ్ కాల్ దొరికిపోవడం వల్ల మీకు మొత్తము ఇంట్లో నుంచి బయటకు రాకుండా లాక్ చేశారంటగా కొన్ని మంత్స్.
అంటే చాటింగ్ ఏం కాదు కానీ కాల్ మాట్లాడే, అంటే యాక్చువల్లీ తెలిసింది ఎలా అంటే సాయి కోసం గిఫ్ట్ ప్లాన్ చేశాను అనమాట. బర్త్డే వస్తుంది కదా అని చెప్పేసి మాల్లో వెళ్ళి డ్రెస్ తీసుకున్నప్పుడు నా స్వైపింగ్ చేసినప్పుడు డాడీకి వెళ్ళింది మెసేజ్, అంటే నెంబరు డాడీ ఫోన్ నెంబర్ ఉంటుండే. సో ఇంత అమౌంట్ ఖర్చు పెట్టింది.
అంటే 1, 2 గిఫ్ట్స్ అంటే ఏమన్నా అనుకోవచ్చు, కవర్ చేయొచ్చు. 12 గిఫ్ట్స్ అట్ ఏ టైం పంపిస్తే, స్వైప్ చేస్తే దాని రిజల్టే అది.
ఓకే.
సో అంటే నాకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వడం అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్ టైం ఇస్తున్నాం కదా, బర్త్డే కదా అని చెప్పేసి హెవీగా ప్లాన్ చేశాను అనమాట. ప్లాన్ చేస్తే అది ఇంట్లో తెలిసిపోయేదాకా వెళ్ళింది.
అది ఎలా ఉందంటే లైక్ మంత్లీ 1 గిఫ్ట్ లాగా 12 గిఫ్ట్స్ పంపించింది.
యా,
అవునా?
అలా ప్లాన్ చేసి దొరికిపోయాను.
తర్వాత 1 ఇయర్ వరకు లాక్ అయిపోతే వీళ్ళ అంకుల్ వచ్చి అసలు అంటే తిను ఒకతే అమ్మాయి బట్ ట్రస్టెడ్ ఎక్కువ అనమాట. ఇంట్లో కూడా ట్రస్టింగ్ ఎక్కువ. ఆల్మోస్ట్ చూస్తే ప్రతి వీళ్ళ అంకుల్స్ కానీ ఎవరైనా కానీ కీర్తి అన్ని యాక్టివిటీస్లో ఉంటుంది, చాలా హుషారుగా ఉంటుంది. సో ఈ అమ్మాయి తప్పు చేయదు, ఎవరినైనా కరెక్ట్గా ఎంచుకుంటుంది, అసలు ఎవరు ఏంటి అని తర్వాత వాళ్ళ అంకుల్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. తర్వాత మెల్లిగా ఒక 2 వీక్స్ తర్వాత నేను ఇంట్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కమ్యూనికేషన్ అనేది అంకులే తీసుకొని వచ్చారు ఆల్మోస్ట్. ఆ తర్వాత ఆల్మోస్ట్ మేము కూడా ఫస్ట్ మా డాడ్ మా అంకుల్ వెళ్ళారు ఫస్ట్ వీళ్ళ ఇంటికి వెళ్ళి చూసి దాన్ని బట్టి ఆలోచన చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ రిప్లై రావట్లేదు ఏంటని చూసి అప్పుడు మళ్ళీ మేము వెళ్ళడం జరిగింది. అదే ఫస్ట్ టైం తనని కలవడం కూడా.
ఓకే. అంటే మీ లవ్ జర్నీలో మీరు మ్యారేజ్ చేసుకోక ముందు తిరిగినాయి?
ఏం లేవు మ్యామ్.
ఏమీ లేవు అసలు, ముఖం ముఖం కూడా చూసుకోలేదు.
అవునా?
ఎంగేజ్మెంట్లోనే డైరెక్ట్గా ఆయన ఫేస్ నేను చూసాను.
ఎంగేజ్మెంట్లో డైరెక్ట్ చూసారా?
యా,
అంటే before like chatting and video call మాట్లాడుకునే వాళ్ళం జస్ట్ అంతే, కానీ లైవ్గా పరిచయం అయ్యి లైవ్గా చూడడం మాత్రం అదే ఫస్ట్ టైం.
అంతే. కానీ
అంటే ఇంట్లో వాళ్ళు మాట్లాడారా పెళ్ళి కూడా మీరు లేరు?
అంతే, అసలు మేము ఇద్దరం కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. పేరెంట్స్ మాట్లాడి పేరెంట్స్ చేసి చేశారు మ్యారేజ్.
మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
1.5 year, like now it's getting 2 years, ఇంకొక 10 days.
2.
ఇంకొక 10 days 2 అయితే. ఓకే. ఇప్పుడు కూడా 12 గిఫ్ట్స్ ఉన్నాయా లేదంటే?
సర్ప్రైజ్ కదా, చెప్పకూడదు.
ఓకే అన్న, మీరు కామెంట్స్లో కామెంట్ చేశారు కదా స్టార్టింగ్లో, తనకి తనలో ఏం నచ్చి చేశారు అసలు?
చూడగానే అనిపించాలి కదా, లైక్ తను ఉంటే లైఫ్లో బాగుంటుందని నేను అనుకున్నాను. అంటే అన్నీ చూశాను తన లైక్ ఆల్మోస్ట్ చూస్తే ప్రతి వీడియో పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, లైక్ ట్రోల్స్లో ఎక్స్పోజ్ చేయడం కానీ ఇలాంటివి ఏం లేవన్నమాట. నేను ఆల్మోస్ట్ అప్పటికి చాలామంది ట్రోలింగ్లో ఉండేవాళ్ళు, బట్ ఎవరిని పట్టించుకునే వాళ్ళని కాదు. ఫస్ట్ టైం అనమాట చూసి అంతా ఓకే, నాకు కూడా ఇలాంటి అమ్మాయి లైఫ్లో ఉంటే బాగుంటుంది అనుకున్నాను. అలా కామెంట్ చేశాను. కానీ ఇట్లా ఇంతవరకు వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు లైఫ్లో.
నేను కూడా అనుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది.
ఓకే, వచ్చినందుకు మంచిగా అయిందంటుర్రా, చెడ్డ అయిందంటుర్రా?
సమ్ టైమ్స్ మంచిగా అని చెప్పాలి, సమ్ టైమ్స్ చెడు అని చెప్పుకోవాలి.
అంటే ఏ విషయంలో చెడు? మంచి అంటే ఓకే ఫైన్, చెడు ఏ విషయంలో?
ఆర్గ్యుమెంట్స్.
ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు.
దేనికి?
దేనికి ఆర్గ్యుమెంట్స్ అంటే ఆయన నన్ను పట్టించుకోరనమాట.
లైఫ్ అన్నాక, లవ్ అన్నాక ఫైటింగ్స్ అనేవి ఉంటాయి. ఎంత ఫైట్ చేసాం అనేది కాదు, ఎంత తొందరగా దగ్గర అవుతాం అనేది ఇంపార్టెంట్ కదా ఎక్కడైనా కూడా. సో మేము కూడా కొట్టుకున్నప్పుడు అలానే అనుకుంటాం ఆల్మోస్ట్.
అసలు ఇంకొద్దు, అవసరం లేదు.
అనవసరంగా టిక్ టాక్ లో నీకు కామెంట్ పెట్టుకున్నాము.
అవునా, బ్రేకప్ దాకా వెళ్ళిపోతారు అయితే?
అంటే ఒకటే మా అసలు అనవసరంగా టిక్ టాక్ కనిపెట్టిన వాడు ఎవడో కానీ దొరికితే నా అసలు అది ఇది చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఆ టైంలో కొట్టుకుంటాం, మళ్ళీ 10 నిమిషాల్లో నార్మల్ అయిపోతుంది.
నార్మల్ నేను అవ్వాలి, తను అవ్వాలి.
ఓకే.